కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థి మదన్ గంగాధర్ సిరిసిల్లలోని నిరుద్యోగులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ పట్టభద్రులు అన్ని వర్గాలకు, అన్ని వ్యవస్థలకు నిర్దిష్ట విధాన నిర్ణయాలు, పద్ధతులు ఉన్నట్లుగానే నిరుద్యోగులకు నిర్దిష్టమైన విధాన నిర్ణయాలు జరగాలి. అది శాశ్వత ప్రాతిపదికన చట్టం రూపుదాల్చాలి. కానీ నిరుద్యోగులకు నిరుద్యోగ వ్యవస్థగా రూపొందించబడింది. ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం కోసం సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడేవారు మరియు ముఖ్యంగా కూటికి గతిలేని నిరుపేదలు వస్తున్నారు. అలాంటి వారి పక్కన ఉండి చట్టసభలో వారి గొంతుకై నిలబడతాను. తక్కువ జీతాలకు ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వారు సైతం నిరుద్యోగులుగానే చెప్పవచ్చన్నారు.
తెలుసుకోవాలి మనం. మనం నిజాన్ని తెలుసుకోకపోతే ఇంకా కూడా దేశం. నేను చిన్నప్పుడు చదివిన 5th class, 6th class, 7th క్లాస్లో ఏమని చదివినా అంటే భారతదేశము అభివృద్ధి చెందుతున్నటువంటి దేశము అని రాయబడినది. నా కొడుకు కూడా భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశం అనే చదువుతున్నాడు. మరి ఇంకెప్పుడు బాగుపడుతుంది? మన మేధావులనే విద్యార్థి యువకులు, మేధావులనే చదువుకున్న యువకులు ఆలోచన చేయకపోతే, ఒక కవి చెప్పాడు, నేను పుట్టుకతో చాలా గొప్పవాడిని, కానీ చదువుకున్న తర్వాతనే వెధవనైనా అని చెప్పాడు. మనం వెధవలమైదామా? ఈ దేశానికి ఒక దిక్సూచిని మరి కావాలని కోరుకునే వ్యక్తుల కోసం పోరాటం చేద్దామా, ఆలోచన చేయమని చెప్తూ మీ అందరికీ కూడా.